ఈ ఆలోచన రావడానికి కారణం ఏంటి? రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, మీడియా వాళ్ళు చెడగొట్టేస్తారు. రెండోది ఏంటి, మనసు దాని గురించే తిరగటం వల్ల, దాని మీదే దృష్టి పెట్టడం వల్ల ఈ యొక్క ఆప్షన్ ఎన్నుకుంటాడు. అంటే ఒక సహజమైన దాన్ని అతి క్లిష్టంగా తయారు చేసే విధంగా పరిపాలకులు దీన్ని తయారు చేశారు. పద్దెనిమిది రోజులకు ఒకసారి స్పెర్మ్ కౌంటింగ్ ఎయిటీ ఎంఎల్ పెరిగిపోతుంది. ట్వంటీ ఫైవ్ డేస్కి ఒకసారి వైట్ ప్యాటర్న్స్ పెరిగిపోతాయి లేడీస్లో, వైట్ డిశ్చార్జ్. ఇది సహజంగా జరుగుతున్న దాన్ని గవర్న భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని ఎందుకు మిస్యూజ్ చేస్తున్నారు అసలు తెలియదు. ఇది ఆకర్షణ ఉంటుంది స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ, అది లేకపోతే అసలు సంసారమే జరగదు. మేము ఒక అరవై ఏడు సంవత్సరాల క్రితం అతను వచ్చి ఇక్కడ పామూరు దగ్గర ఏదో ఊళ్ళో కానిస్టేబుల్ వర్క్ చేస్తాడు. వాళ్ళ మొగుడు బాగుంటాడు, పర్సన్ కూడా బాగుంటాడు, డబ్బు కూడా సంపాదిస్తున్నాడు, గవర్నమెంట్ ఎంప్లాయీ. అమ్మాయిని అమ్మాయి మనసులో ఉన్నటువంటి ఆలోచనల వల్ల రిజెక్ట్ అయ్యారనమాట. అందుకని ఏంటంటే సహజమైన దాన్ని అతి క్లిష్టంగా తయారు చేయొద్దు. ఇది ఒక సహజమైన ప్రక్రియ. జంతు జాతికి ఉన్నటువంటి ప్రధాన లక్ష్యము భోజనం సంపాదించటము, సెక్స్ చేయటము. బహుశా వ్యభిచారం అనేది ఎట్టి పరిస్థితుల్లో దానికి ఆ పేరు కూడా అనవసరమైన పేరు పెట్టారు, వ్యభిచారం అంటారు దాన్ని. అదొక ప్రక్రియ అంతే. దీంట్లో ఉన్నటువంటి లోతును గమనించి అందరూ అర్థం చేసుకోవాలి. నేను వ్యభిచారాన్ని చేయడమనో లేకపోతే దీని గురించి మీరు అందరూ పండగ చేసుకోండి అని చెప్పడం కాదు నా ఉద్దేశం. అందరూ జ్ఞానంతో దీని గురించి అందరినీ ఎత్తికెక్కించుకోవద్దు, ప్రశాంతంగా ఉండమని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే అతి ఎప్పుడు చేసిన తలకాయ నొప్పి, తొందరగా ముసలితనం వచ్చేస్తుంది. వెంటనే కళ్ళు ఇవన్నీ కళ్ళు యొక్క పవర్ తగ్గిపోవటము, ముఖంలో జీవం తగ్గిపోవటం, ఇలాంటివన్నీ సెక్స్ వల్లే జరుగుతున్నాయి. ఎందుకంటే సెక్స్ చేసేటప్పుడు శరీరంలో ప్రతి ధాతువు నుంచి తయారవుతుంది మీకు మీకు వీర్యం అనేది. ఈవెందో మన కంటి దృష్టి నుంచి కూడా వీర్యం తయారవుతుంది, మన శరీరంలో ఉన్నటువంటి మాంసం నుంచి తయారవుతుంది, ఎముకల్లో ఉన్నటువంటి మధ్య నుంచి తయారవుతుంది, ఎముకల్లో నుంచి కూడా తయారవుతుంది. ఇవన్నీ కలిస్తేనే వీర్యం వస్తుంది బయటికి. ఆ సమయానికి మీరు ఆకర్షింపబడ్డారు, అదేదో క్లియర్ చేసుకోండి, ఎమోషన్ క్లియర్ చేసుకోండి అంతే, అందుబాటులో ఉన్నంత వరకు. లేదంటే వదిలేసేయండి, దాన్ని దాటుకొని వెళ్ళగలిగితే. ధ్యానం ఉన్న వాళ్ళకి దాని మీద ధ్యాస ఉండదు అసలు. ఎందుకంటే అతీతమైంది, దానికంటే సుఖమైంది అతీతమైంది ధ్యానంలో దొరుకుద్ది కాబట్టి. ఇంత ప్రశాంతత, ఇంత ఆనందం ధ్యానంలో దొరికినాక ఇంకా అంతకంటే చిన్నదాని గురించి ఎందుకు ఆలోచిస్తాడు? ఎందుకంటే దాన్ని దాటుకొని వెళ్ళాడు కదా, మనసు దాన్ని దాటుకొని వచ్చేసింది. అందుకనే ధ్యానం చేసే వాళ్ళకి ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. నిరంతర ధ్యానం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి.